Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
జై సింగరేణి, జై జై సింగరేణి. First of all, I congratulate medical department, particularly C M O garu, for organizing first of its kind symposium on occupational health two thousand twenty-four. Subcaption with future challenges in occupational health and mine accidents, S M H, S H M S implementation in S C C L. This is uh, a art, uh, this thing. Symposium. What is symposium? A workshop is different, a symposium is different. Workshop అంటే various other discipline, cross functional persons వచ్చి కూర్చొని మాట్లాడుకునే, ఎవాల్యుయేట్ చేసి సిస్టమ్ను workshop అంటారు. But symposium expert in subject, అంటే occupational_health అనే ఎక్స్పర్టైజర్స్ అందరు ఇక్కడ కూర్చొని దానిపైన బ్రీఫ్ డిస్కషన్ చేసేసి what is way forward for future అనే దానిపైన పోవడానికి ఇక్కడ మనం కూర్చున్నాము. కాబట్టి సభాముఖంగా ఇది ఖాయం చేసిన రమేష్ కుమార్ గారికి, రమేష్ గారికి, డాక్టర్ రమేష్ గారికి ముందు greetings and very much thank from chief of safety of the company. బేసికల్గా occupational_safety అనగానే వర్క్ ప్లేస్లో ఉండే వాటి వలన వచ్చే జబ్బులు. మనము ఇప్పటిదాకా ప్రయారిటీ ఏమిచ్చాము అంటే డస్ట్కు సంబంధించిన దానికే చాలా ఎక్కువ ప్రయారిటీ ఇచ్చాము. వెరాజ్ ఇండ్యూస్ వైబ్రేషన్తోని వచ్చే వాటికి, తర్వాత హియరింగ్ అంటే సౌండ్ ద్వారా వచ్చే వాటికి సింగరేణిలో అంత ప్రయారిటీ ఇవ్వలేదు. బట్ ఇక్కడ రెగ్యులేటరీ అథారిటీ ఇక్కడ ఉన్నారు. రమేష్ గారు చెప్పడం, because I also visited several P M E centers across Coal India and H Z L, స్పెసిఫిక్గా Hindustan Zinc Limited, before implementation of S H M S opportunity నేను international Indian mines rescue competition పోయినప్పుడు అక్కడ చూడడం జరిగింది.
As like said, మన రమేష్ గారు చెప్పినట్టు this is our health అంటే P M E centers, O S centers are very very good centers than any other being operated in India. This is uh, proudly we can say to, to our regulatory authorities also, sir. We are very fine, sir. <laughs> Now, occupational_safety అనేదాన్ని మెజరబుల్లోకి తీసుకొని వచ్చి మానిటరింగ్ సిస్టంలోకి తీసుకొని వస్తే తప్ప we cannot go forward. అది digitalisation చేస్తే తప్ప ఇది మనం ముందుకు పోలేము అని చెప్పి ఒకటి ఈ రోజున్న సిస్టంలో అది తప్పని సరి అని రెండు వేల రెండు రెండు వేల మూడులో మనం సింగరేణి హెల్త్ మేనేజ్మెంట్ సిస్టమ్ను థర్డ్ పార్టీ ద్వారా నడిపించడం జరిగింది. నేను రెండు వేల ఆరులో ఐటీలో పోయిన తర్వాత భాస్కర్ రావు గారికి చెప్పాను, సార్ ఇది బాగలేదు, we can make our own Singareni health management system అంటే అప్పుడున్న పరిస్థితులలో నాకు వీలు కాలేదు. బట్ జనరల్ మేనేజర్ సేఫ్టీ అయిపోయిన తర్వాత మీ IT department doctor Srinivas ఎక్కడున్నారు? Doctor Srinivas is there. Doctor Srinivas sir, నాకు డేటా ఉంది సార్, ఇయర్స్ టుగెదర్ డేటా ఉంది, నేను దీన్ని ఏం చేయాలి, నేను పోగొట్టలేను సార్, దీన్నే చేద్దాం దీన్నే చేద్దాం అంటే నథింగ్, అది ఎస్క్యూఎల్లో ఉంది, we cannot retrieve the data. నువ్వెవరన్నా experts ఉంటే తెప్పి అంటే ఎవరు చేయనంటున్నారు సార్ అంటే మరి చేయనన్న దానికి ఇంకా పది సంవత్సరాల తర్వాత కూడా we cannot depend on the data, కాబట్టి వి క్రాష్ it అని చెప్పి ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ టూలో అన్న తర్వాత వెను వెంటనే సింగరేణి హెల్త్ మేనేజ్మెంట్ సిస్టమ్కు నాంది పలికినాము. Now it is a beautiful application across the mining industry of in India, sir. We can proudly say, sir, as on now we are uh, digitized every activity, I M E of the employees, dependents and uh, contractual employees. Afterwards, we are mapping, we are doing with uh, Aadhaar number initially. Later we are mapping with uh, employee code, background. Uh, దాని ద్వారా total I M E, P M E, all this is digitized. Now history sheet also, uh, mine also send, mine వాళ్ళు కూడా పిఎంఈకి హిస్టరీ షీట్ తయారు చేసేసి రిక్విజిషన్ పంపించాలి ఆన్లైన్లోనే. సో that PME సెంటర్లో ఎంప్లాయీ కోడ్ కానీ ఆధార్ నంబర్ కానీ కొట్టి ఆ డేటా ఫిక్స్ చేసుకొని దాని ద్వారా ట్రాన్సాక్షన్ చేస్తున్నారు.
Now we have geared up to digital data entry, digital hospital also. ఈరోజు ట్యాబ్లెట్స్ కూడా issued tablets to employee for any disease, దానికి కూడా మేము ఈరోజు సన్నద్ధంగా ఉన్నాము. బేసికల్గా మనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు కాబట్టి we have started slowly at R G one. R G one కూడా స్లోగా స్టార్ట్ చేసాము. దాని అప్లికేషన్ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చేసటానికి ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మాత్రమే టింకరింగ్ చేసేది ఉంది. వార్డులో ఇప్పుడు ఎంప్లాయీకి అవుట్ పేషెంట్కు మీరు మెడిసిన్స్ మ్యాప్ చేసేటానికి సన్నద్ధంగా ఉంది. వార్డులో ఎంప్లాయీస్కు కూడా ట్యాబ్లెట్స్ ఇష్యూ చేయడము, తర్వాత ఎస్ఏపి నుంచి బ్యాక్ ఎండ్లో డిడక్ట్ కావడము అనేది ఒక యాక్టివిటీ మాత్రమే పెండింగ్ ఉన్నది. అది నేను రిటైర్ అయ్యే లోపల చేయాలి అని చెప్తే IT వాళ్ళు బాగా శ్రమిస్తున్నారు. ఎందుకంటే అది అయిపోతే నేను కూడా కొంచెం సంపూర్ణంగా ఆనందంగా ఓకే SHMS ఒక స్టేజ్కి తీసుకొచ్చిన అనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వెళ్ళిపోతా. ఇది లాంగ్ జర్నీ. occupational_ health అనేది it is company ఉన్నప్పుడు మన పక్కనే నడుస్తుంది, మనం నడుస్తూ ఉంటే occupational_ health కూడా నడుస్తుంది. బట్ ఈరోజు ఉన్న ఎంప్లాయీస్ అంటే దేశం యొక్క లైఫ్ స్టైల్ చూసినట్టయితే we are going in worst సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతున్నాం. స్టడీస్ రిపోర్ట్ ఏం చెప్తున్నాయంటే ప్రతి సంవత్సరము one point five percent of the people are adding towards mobility లేక వివిధ రోగాలు వస్తున్నాయి. ప్రతి సంవత్సరం one point five percent add అవుతున్నారు మన దేశ జనాభాకు. అంటే వేర్ we are going. ఇది సింగరేణి సంస్థలో కూడా ఆల్రెడీ మేడం చెప్పారు, కొత్తగా వచ్చే ఎంప్లాయీస్ కూడా క్రానిక్ డిసీజెస్ ఉంటున్నాయి అని. It is fact also. ఈరోజు ఎంప్లాయీస్లో, కంపెనీ ఎంప్లాయీస్లో almost thirty percent of the employees are facing with chronic diseases. What is the role of health department, hospitals? ఈ సిచ్యువేషన్లో ఏంటంటే మన దగ్గరికి వచ్చిన వాళ్ళకు మాత్రమే మనం రిఫరల్ చేయగలుగుతున్నాం, వచ్చిన వాళ్ళకు మాత్రమే ట్రీట్మెంట్ చేయగలుగుతున్నాం. But we have to go proactive సిస్టంలోకి వెళ్ళాలి. We have to go proactive. కాలనీలలో పోవాలి. We have to mobilize the families. Systems change చేయాలి అంటే not that much easy. ఈ ఇక్కడ మాట్లాడుకున్నంత ఈజీగా ఉండదు.
Personnel department and health department వాళ్ళను చిన్న గ్రూప్స్గా ఫార్ములేట్ చేసేసి we have to take up some activities in the colonies so that we have to sensitize the people in and around our society. మనం ఇక్కడ కంపెనీలో చూసుకున్నట్టయితే ఎన్ని యాక్సిడెంట్స్ అవుతున్నాయి, మైండ్లో ఎన్ని యాక్సిడెంట్స్ అవుతున్నాయి, మైండ్లో న్యాచురల్ డెత్స్ ఎన్ని అవుతున్నాయి అంటే గత పది సంవత్సరాలలో తొంభై మంది కార్మికులు మైన్ యాక్సిడెంట్లో చనిపోయారు. ఆల్మోస్ట్ తొంభై ఆరు మంది, తొంభై ఎనిమిది మంది న్యాచురల్ డెత్స్ వైల్ ఆన్ డ్యూటీలో చనిపోయారు. మనం గణాంకాలు చూసినట్టయితే కాంట్రాక్చువల్ ఎంప్లాయీస్ ముప్పై రెండు మంది చనిపోయారు. వాళ్ళని తీసేసినట్టయితే నూట యాభై మంది కన్నా ఎక్కువ లేరు మన ఎంప్లాయీస్. కానీ పది సంవత్సరాలలో మనము name removal due to death తీసుకున్నట్టయితే రెండు వేల ఆరు వందల డెబ్బై మంది పేరు తీసేసినాం. రెండు వేల ఆరు వందల డెబ్బై మంది నేమ్ రిమూవల్ చేసినాం. మనకు తెలిసి చనిపోయింది యాక్సిడెంట్ ద్వారా అరౌండ్ సిక్స్టీ. తర్వాత మనకు తెలిసి మైండ్లో న్యాచురల్ డెత్ ద్వారా ఒక తొంభై, మొత్తం కలిపితే నూట యాభై. మరి రెండు వేల ఐదు వందల మంది ఎట్లా చనిపోయినరు అనే దానికి యాజమాన్యం సమాధానం చెప్పాలి. యాజమాన్యంలో మనమంతా భాగస్థులం కాబట్టి సేఫ్టీ డిపార్ట్మెంట్ చెప్పాలి, మెడికల్ డిపార్ట్మెంట్ చెప్పాలి, హెల్త్ డిపార్ట్మెంట్ చెప్పాలి. రెగ్యులరిటీ అథారిటీ వచ్చి మనల్ని అడిగితే మనం ప్రిపేర్డ్గా ఆన్సర్ ఉండాలి. It is బాధాకరం. ఇటువంటి సింపోజియమ్స్ చేసినట్టయితే కొంత శాతం ప్రోయాక్టివ్గా మూవ్ అయ్యి we can save the lives of the employees. And మనం ఎంప్లాయీస్ గురించే మాట్లాడుతున్నాం, సరౌండింగ్లో ఉన్న ఫ్యామిలీసు, డిపెండెంట్స్ వాళ్ళ గురించి ఇంకా ఖర్చు అయితే పెడుతున్నాం మన సంస్థ ద్వారా. డిపెండెంట్ అనే దానికి నిర్వచనం మారిపోయింది, డెఫినేషన్ మారిపోయింది. అంతకుముందు పేరెంట్స్ లేకుండే మన సింగరేణి కంపెనీలో. ఎప్పుడైతే పేరెంట్స్ను కూడా డిపెండెంట్ చేసిండ్రో మన hospital expenditure has shooted up. ఒక దిక్కు ప్రతి సంవత్సరం నాలుగు వందల పైచిలుకు కోట్లు హాస్పిటల్స్ పైన ఖర్చు పెడుతున్నాం, మెడికల్ వింగ్లో ఖర్చు పెడుతున్నాం. It is alarming. దీన్ని ఈ symposium లో ఆల్ ఎక్స్పర్ట్స్ are here, మంచిగా చర్చించండి. ఏం చేస్తే ఈ ఆక్యుపేషనల్ డిసీజ్తో పాటు క్రానిక్ డిసీజెస్ను కూడా మనము అడ్రస్ చేయడానికి వీలవుతుంది. వాళ్ళని ఏ విధంగా జీవన విధానం మార్పు ద్వారా లేకపోతే కరెక్ట్ వాళ్ళకు వేరే యాక్టివిటీస్ ఏమి చేస్తే బాగుంటుంది అనేది రికమెండేషన్స్ రావాలి. ఆ రికమెండేషన్స్ సీఎంఓ గారు మాకు పంపించినట్టయితే compulsory every recommendation will be made into action plan. Action plan తయారు చేయడానికి అవి వీలైతాయి. కాబట్టి ఈ symposium ద్వారా మంచి రికమెండేషన్స్ వస్తాయని ఆశాభావంతో మనం ఇది కండక్ట్ చేస్తున్నాము. రమేష్ గారు చెప్పగానే, నో మీరు symposium అని చెప్పారు, మీరు చెప్పే సబ్జెక్టు మా మైనింగ్ వల్ల కూడా కూడా తెలియాలి. We have to invite accident doctors and area safety officers. మీకు ఫండ్ కావాలంటే నేను కూడా ఇంకొంచెం ఫండ్ ఇస్తానని చెప్పి సార్ ఎంత ఫండ్ శాంక్షన్ చేసుకున్నాడో తెలియదు, కానీ నేనైతే ఇంకొక ఇరవై ఐదు వేలు శాంక్షన్ చేసి ఇచ్చిన. This is a way forward. ఆలోచన వచ్చింది అంటే దానికి ఏ విధంగా కంట్రోలింగ్ మెకానిజంను మనం ఎస్టాబ్లిష్ చేయాలనే అవసరము అనేది ఉత్పన్నమవుతుంది. ఇది యాక్షన్ ప్లాన్లోకి కన్వర్ట్ అవుతుంది. ఓకే, ఈరోజు కాకపోవచ్చు, రేపు అవుతుంది. కానీ సంస్థ అనేది ఈ రోజుతోని ఎండ్ అయ్యేది కాదు. సంస్థ అనే ప్రయాణం ముందుకెళ్ళిపోతుంది. రేపు ఉంటుంది, ఎల్లుండి ఉంటుంది, ఇంకా ముందుంటుంది. అందుకోసమే ఫ్యూచర్ ఛాలెంజెస్ అని రాసుకున్నాం. ఆ ఫ్యూచర్ ఛాలెంజెస్ చక్కటి సజెషన్స్తో ఫ్యూచర్ ఛాలెంజెస్ను మనము ఎదుర్కొంటామని ఆశాభావంతో నాకు అవకాశం ఇచ్చిన సీఎంఓ గారికి, రమేష్ గారికి, రెగ్యులేటరీ అథారిటీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముగిస్తున్నా. జై సింగరేణి, జై జై Singareni. Thank you.
Thank you for watching video. Please like, share and subscribe.